హాయ్ అండి, నమస్తే. నేను స్వర్ణ. Stove వెలిగించే పని లేకోకుండా bread slices తోటి పిల్లలకు కూడా ఈ స్వీట్ ఈజీగా చేసేయొచ్చండి. ఫస్ట్ బౌల్ తీసుకుని రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలు కప్పు పాలు పోసుకోవాలండి. ఇప్పుడు ఈ పాలల్లో మిల్క్ పౌడర్ అండి, రెండు స్పూన్లు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను షుగర్ పౌడర్ కూడా వేసుకోవాలి. ఈ పాలల్లో మిల్క్ పౌడరు షుగర్ పౌడరు కలిసేలాగా ఇలా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో కుంకుమ పువ్వు పాలల్లో వేసి ఒక పది నిమిషాలు నానపెట్టుకుని ఈ పాలల్లో పోసుకోవాలండి. చూడండి, సాఫ్రాన్ వేస్తే ఎంత కలర్ఫుల్గా ఉందో అంత ఒకసారి కలిపేసుకుని ఇందులో ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. సన్నగా కట్ చేసిన కాజు, బాదం, పిస్తా వేసుకోవాలి. ఇలానే తాగేయాలనిపిస్తుంది కదండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని వేరే బౌల్లో క్రీమ్ ప్రిపేర్ చేసుకోవాలండి. మిల్క్ పౌడర్ ఒక స్పూను, షుగర్ పౌడర్ ఒక స్పూన్ వేసి ఇప్పుడు ఇందులో పాల మీద మీగడ వేసుకోవాలండి. ఈ మూడింటిని బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. కొంచెం పాలు పోసుకుని కలుపుకోవచ్చు. చూడండి, ఇలా బాగా కలుపుకుంటే క్రీమ్ లాగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి bread slices తీసుకోవాలి. ఈ bread స్లైసెస్ని బ్రౌన్ పార్ట్ కట్ చేసేసి ఇప్పుడు ఈ bread స్లైస్ మీద మనం ప్రిపేర్ చేసుకున్న ఈ క్రీమ్ అప్లై చేసుకోవాలండి. చూడండి, ఈ క్రీమ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీగడతో ప్రిపేర్ చేసాం కదా. దీని మీద ఇంకో bread slices పెట్టి నాలుగు పీసెస్ కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుని ఈ స్లైసెస్ కూడా పిల్లలకి ఇలా కూడా పెట్టవచ్చండి. చూడండి, ఇలా ప్రిపేర్ చేసుకుని ఇప్పుడు వీటిని పాలల్లో డిప్ చేసుకోవాలి. పాలల్లో డిప్ చేస్తే bread ఇంకా కొంచెం సాఫ్ట్ అవుతుంది, చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలాగే అన్ని bread slices పాలల్లో డిప్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ bread slices మీద మనం ప్రిపేర్ చేసుకున్న పాలలో కొంచెం ఇలాచీ పొడి వేసి ఈ పాలు ఈ bread slices మీద ఇలా అంతా పోసుకోవాలండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. Stove వెలిగించే పని లేకోకుండా పిల్లలు కూడా చేసేయచ్చండి. స్వీటు చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా తప్పకుండా కామెంట్ చేయండి. ఈ bread malai sweet మీకు కూడా నచ్చింది కదూ, అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.